ఒక్కొక్క వారం ఒక్కొక్క వాక్యం తీసుకొస్తుంటే వాళ్ళు ఏం చేస్తారంటే చూసుకోవట్లేదు, హాఫ్ అన్ అవర్కి అయిపోద్ది, అది ఆగిపోద్ది. హాఫ్ అన్ అవర్ అయిగానే ఒకసారి చూడండి దాని వైపు కరెక్ట్గా. ఓకే, ఈరోజు మిమ్మల్ని వదిలేది లేదు ఎట్టి పరిస్థితుల్లో. రెడీ అయ్యి వచ్చారు అందరూ? ఇంటికి వెళ్ళాలి, వండుకోవాలి, తినాలి, మా పిల్లలకి అన్నం పెట్టాలి. మీకు అలాంటి ఛాన్స్ లేదు ఈరోజు. వాక్యం వినండి తృప్తిగా. అలా అని ఎక్కువసేపు ఏం చెప్పను నేను, మొత్తం తొందరగానే అయిపోయింది. ఓకే, యెఫ్తా గురించి చూద్దాం ఇప్పుడు. న్యాయాధిపతుల గ్రంథము పదకొండవ అధ్యాయము. ఒకసారి బైబిల్ ఓపెన్ చేయండి మీరందరూ కూడా. మీ దగ్గర ఉన్నటువంటి బైబిల్ గ్రంథంలోంచి న్యాయాధిపతులు న్యాయాధిపతుల గ్రంథము పదకొండవ అధ్యాయము ఒకసారి చూద్దాం. చూడండి, గిలాదు వాడైన యెఫ్తా పరాక్రమం గల బలాఢ్యుడు, వేశ్య కుమారుడు గిలాదు యెఫ్తాను కనెను. గిలాదు భార్య అతనికి కుమారులను కనగా వారు పెద్దవారై యెఫ్తాతో, నీవు అన్య స్త్రీకి పుట్టినవాడవు గనుక మన తండ్రి ఇంట నీకు స్వాస్యము లేదనిరి. యెఫ్తా తన సహోదరుల యొద్ద నుండి పారిపోయి టోబు దేశమున నివసింపగా అల్లరి జనము యెఫ్తా యొద్దకు వచ్చి అతనితో కూడా సంచరించుచుండెను. ఇంతవరకు మీరు విన్నటువంటి వాక్యం ఒకసారి చూద్దాము. గిలాదు వాడైన యెఫ్తా పరాక్రమం గల బలాఢ్యుడు. ఇప్పుడు ఈ ఈ యెఫ్తా ఏ ప్రాంతానికి చెందినవాడంట? గిలాదు ప్రాంతానికి చెందినవాడు. యెఫ్తా తండ్రి పేరు కూడా గిలాదు. జాగ్రత్తగా వినండి, నోట్స్లు ఉన్నవాడు ప్రిపేర్ చేసుకోండి, మొత్తం రాయవసరలా మెయిన్ పాయింట్స్. గిలాదు వాడు యెఫ్తా, యెఫ్తా ఒక వేశ్య కుమారుడు, ఈయన పరాక్రమశాలి, పరాక్రమం కలిగిన వాడు యెఫ్తా. అయితే ఏం జరిగిందంట? గిలాదు యెఫ్తాను కనెను. ఈ యెఫ్తాను కన్నాడు గిలాదు. ఆయన పేరు గిలాదు, వాళ్ళ నాన్న పేరు, వాళ్ళ ఊరి పేరు కూడా గిలాదు. తెనాలి అనేది ఊరి పేరు అయితే వాళ్ళ నాన్న పేరు కూడా తెనాలి. అర్థమైందా? అందుకని ఈజీగా మీకు అర్థమవుతుందని చెప్పాను. కాబట్టి గిలాదు వాడైన యెఫ్తాకి ఆల్రెడీ భార్య ఉంది, పిల్లలు ఉన్నారు. ఇతను ఏం చేశాడు? ఒకసారి ఒక వేశ్య దగ్గరికి వెళ్ళి ఆవిడతో సాంగత్యం చేసి ఒక కుమారుని కన్నాడు. ఆ కుమారుని పేరే యెఫ్తా. ఇంగ్లీష్ జెఫ్తా అంటారు. ఏదైనా తెలుగులో ఏ అనేవి వచ్చే యా ఏ అనే వచ్చేదాన్ని ఇంగ్లీష్ జే అంటారు, జే రాస్తారు, వై రాయరు. జెహోవా యెహోవా, జెహోషపాత్ యెహోషపాత్, జాషువా యెహోషువా, జే యా అనేది వచ్చేది అనమాట. ఇది మన హీబ్రూలో కూడా ఆ విధంగా మనం అనుకరించవచ్చు. ఇక నుండి ఇక్కడ చూడండి ఒకసారి, యెఫ్తా తండ్రి పేరేంటి? గిలాదు. ఈ గిలాదు కుమారుడైనటువంటి యెఫ్తా అంట ఆ పుట్టిన తర్వాత ఎవరంటే గిలాదు భార్య అతనికి కుమారులు కనగా, గిలాదు భార్య కుమారులు కంది ఎవరికి? గిలాదుకి, యెఫ్తాకి కాదు. గిలాదు భార్య గిలాదు కుమారులు కంది. కుమారులు కన్నప్పుడు వారు పెద్దవారై యెఫ్తాతో ఏమంటున్నారు? నీవు అన్య స్త్రీకి పుట్టినవాడవు, అన్య స్త్రీకి పుట్టినవాడవు గనుక మన తండ్రి ఇంట నీకు స్వాస్యము. ఇప్పుడు ఏమన్నారు వాళ్ళు? అసలు ఇప్పుడు ఒకనికి ఇద్దరు ఇద్దరు భార్యలు ఉన్నారు అనుకోండి, ఒక లీగల్గా వైఫ్ ఉంది, ఈయన వెళ్ళిపోయి ఎక్కడో వివాహం చేసుకున్నాడు. ఇప్పుడు వాళ్ళకి పెరుగుతున్నారు పిల్లలు, వీళ్ళకి పెరుగు. ఒక టైం వచ్చేది వీళ్ళకి వాళ్ళకి ఏమో చెప్పండి, నాన్న నిన్ను మా నాన్న కన్నాడు కదా, నీకు ఆస్తిలో వాటా ఇస్తాను పిలుస్తారా? చక్కగా వాళ్ళ మీద కుట్ర చేసేస్తారు. ఇలాగే కుట్ర చేశారు వాళ్ళు. యెఫ్తా మీద కుట్ర చేసి, ఇదిగో గిలా, ఇదిగో యెఫ్తా, నీవు మాతో పాటు సమానంగా పుట్టినవాడవు కాదు కాబట్టి నువ్వు మాతో ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపోయకుండా తరిమేశారు. ఎవరు వీళ్ళంతా? గిలాదు పిల్లలు. యెఫ్తాకి ఏమవుతారు? అన్నదమ్ములు అవుతారు. యెఫ్తాకి అన్నదమ్ములు అవుతారు. ఇప్పుడు అందరూ ఏం చేశారు? వీడు గనక ఇక్కడే ఉంటే మనతో పోటీ వచ్చేస్తాడు, మన ఆస్తి పట్టేస్తాడు, మనకి పోటీగా ఉంటాడు, ఆల్రెడీ ఆయన పరాక్రమశాలి కాబట్టి ఈ యెఫ్తాని మనం ఇక్కడ ఉండనియొద్దు అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారంట, నీకు తండ్రి ఇంట స్వాస్థ్యము అంటే తండ్రిలో నుంచి వచ్చే ఆస్తి కానీ భాగమే కానీ ఆ వారసత్వమే కానీ నీకు రానే రాదు. యెఫ్తా తన సహోదరుల యొద్ద నుండి పారిపోయి, ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంట, ఆయన్ని తరిమేశారు. పారిపోయి టోబు దేశమున నివసింపగా, ఏ దేశానికి వెళ్ళాడు? టోబు దేశం నివసింపగా అల్లరి జనము యెఫ్తా యొద్దకు వచ్చి అతనితో కూడా అల్లరి జనము ఏం చేస్తారు చెప్పండి? అల్లరి వాళ్ళు ఈరోజు మన సమాజంలో ఎవరైనా కానీ తల్లిదండ్రులు లేని వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళు పక్కన అల్లరి జనం ఏం చేస్తారు? తల్లి లేదు నీకు, ఎవరు చెప్పుకుండా చెప్పుకో అంటారు లేదా? అట్లాగే ఈ యెఫ్తాను కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే అల్లరి చేస్తున్నారు. అల్లరి జనం వచ్చేసి, ఇదిగో వేశ్య కుమారుడా, వేశ్యకు పుట్టినోడా, ఎంత అంత అవమానిస్తున్నారు చూడండి. ఎంత అవమానం అంటే వేశ్యకు పుట్టినవాడని, వేశ్య కుమారుడా, వేశ్యకు పుట్టినోడా అని ఏలెత్తి చూపించి అల్లరి చేస్తూ, ఎగతాళి చేస్తూ, తృణీకరిస్తూ ఈ యెఫ్తాను అందరూ కలిసి తోలేస్తే వెళ్ళిపోయి దూరంగా ఉంటే సొంత ఇంట్లో కూడా సమాధానం లేదు, తరిమేశారు. దూరంగా వెళితే ఆ దూరంలో ఉన్నటువంటి ఇంటి దగ్గర టోబు దేశంలో వెళితే అక్కడ కూడా అల్లరి జనం వచ్చేసి ఈయనని బాగా ఇబ్బంది పెట్టేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక వ్యక్తి ఎవరైనా కానీ సంతోషంగా సమాధానంగా బ్రతకగలడా? ఇలాంటి వాళ్ళు సమాజంలో టెర్రరిస్ట్ లాగా అయిపోతారు, అవునా కదా? కోపగించుకొని కోపం వచ్చేసి ఎవరినైనా ఏదైనా చేసేటువంటి స్థితి వాళ్ళకి, వాళ్ళు ఆరగెంట్స్ అయిపోతారు. ఎలాగంటే చాలా కోపిష్ట్ అయిపోతారు, ఎదుటివాడిని ప్రేమించే స్థితి ఉండదు వాళ్ళకి. అలాంటి స్థితిలో ఉన్నటువంటి యెఫ్తా, తరిమివేయబడిన యెఫ్తా, తృణీకరించబడిన యెఫ్తా, ఇలాంటి వేశ్య కుమారుని యెఫ్తా విజయము సాధించి వీళ్ళందరికీ ఒక న్యాయాధిపతిగా నిలబడ్డాడు. అది ఈరోజు మన స్టోరీ మనం చెప్పుకోబోతున్నాం. ఏమి లేనివాడు గిలాదు, లాస్ట్ వీక్ చెప్పుకున్నాం. గిలాదుకి ఏమీ లేదు, చిన్న వంశము, ఎక్కడో మూలన నివసించేవాడు, ఎన్నిక లేని వంశం నుంచి వచ్చిన వాడిని దేవుడు ఏర్పాటు చేసుకొని ఆ గిలాదుని గొప్పగా దేవుడు వాడుకుంటే, ఇప్పుడు యెఫ్తా అనేటువంటి వ్యక్తిని కూడా దేవుడు ఏం చేశాడంట?
ఒక న్యాయాధిపతిగా. ఎవరికి? ఇజ్రాయిల్ అందరికీ. ఇప్పుడు తరిమేశారండి అందరినీ, యెఫ్తాను పంపించేశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయనకు కుమార్తె పుట్టింది, వివాహం చేసుకున్నాడు, కుమార్తె పుట్టింది. ఆయన జీవితాన్ని ఆయన జీవిస్తున్నాడు. యెఫ్తా జీవిస్తూ ఉంటే కొంతకాలం తర్వాత, వినండి జాగ్రత్త, కొంతకాలం తర్వాత ఇజ్రాయేలీల మీదకి యుద్ధం చేయడానికి అమ్మోనీయులు అమోరీయులు వస్తారు. వాళ్ళు వచ్చి యుద్ధం చేసి వీళ్ళని ఓడిస్తూ ఉంటే ఇశ్రాయేల్ అందరికీ ఆ దెబ్బ తినిపోయారు, ఓడిపోతూ ఉన్నారు. ఓడిపోయి అప్పుడు ఎవరు గుర్తొచ్చారు చెప్పండి వీళ్ళకి? యెఫ్తా గుర్తొచ్చాడు. ఎందుకని యెఫ్తా గుర్తొచ్చాడు? యెఫ్తాలో ఉన్న లక్షణం ఏంటి? ఆ యెఫ్తా పరాక్రమం గల బలాఢ్యుడు, బలమైన వాడు, చక్కటివాడు, పరాక్రమం కలిగిన వాడు, యుద్ధం చేయగలిగిన వాడు. అంటే యెఫ్తాని వీళ్ళు ఏం చేశారు తెలుసా? తరిమేసుకున్నారు. ఎప్పుడైనా కానీ మీకు ఉపయోగపడే వాళ్ళని ఎప్పుడు మీ మధ్యన తోలివేసుకోకండి. ఎప్పుడు ఎవరితో అవకాశం వస్తుందో, అవసరం వస్తుందో మీకు తెలుసా? ఏ వీడంతలా ఆఫ్టర్ ఆల్ అంటాం మనం, వీడంతలా తోసేస్తాం మనం. ఇప్పుడు మనకి ఆఫ్టర్ ఆల్ అనిపించవచ్చు, కానీ ఒకానొక సమయంలో వాళ్ళే మనకి దిక్కవుతారు. అవుతారా లేదా? ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినాయి లేదా? చాలాసార్లు వచ్చే ఉంటాయి. కాబట్టి ఎవరిని తోలనాడకండి, ఎవరిని తృణీకరించకండి. ఎప్పుడు ఎవరు అవసరం అవుతారో ఎవరికి కూడా తెలియదు. ఇప్పుడు ఈ ఇజ్రాయేల్ వారితో యుద్ధం చేసిన నాలుగో వచనం చూడండి. కొంతకాలమైన తర్వాత అమ్మోనీయులు ఇశ్రాయేలుతో యుద్ధము చేయగా, అమ్మోనీయులు ఇశ్రాయేలుతో యుద్ధము చేసినందున గిలాదు పెద్దలు తోబు దేశం నుండి యెఫ్తాను రప్పించుటకు యుద్ధం చేశారు. వీళ్ళు ఓడిపోతున్నారు. ఇప్పుడు వీళ్ళు తీర్మానం చేసుకున్నారు, నీవు మాకు వచ్చి వచ్చి మాకు అధిపతి అయి ఉండుము, అప్పుడు మనము అమ్మోనీయులతో యుద్ధము చేయుదమని యెఫ్తాతో చెప్పారు. ఏం చెప్పి ఒక్క నిమిషం ఆగండి. వీళ్ళు ఏం చేశారు? మన వల్ల కాదు. నాకు తెలిసి తరిమేసినోడి దగ్గరికి వెళ్ళాలంటే నాకు తెలిసి వెంటనే వెళ్ళరు. ఎన్నోసార్లు వీళ్ళు ఎదురు తిరిగి ఓడిపోతే, ఓ పదిసార్లు పదిహేనో సార్లు ఓడిపోతే అప్పుడు గుర్తొచ్చాడు. మొట్టమొదటిసారి వెళ్తారు ఎవరైనా? ఏ వాడి దగ్గరికి వెళ్ళేది ఏంటి, ఈగో ప్రాబ్లమ్స్ వచ్చి వాడి దగ్గరికి వెళితే ఏమనుకుంటాడు, చేతకాని వాళ్ళు వచ్చేసారు అనుకుంటారు. అది మనమైతే అను అలాగే అనుకుంటాం కదా. కానీ గిలాదు వంశీయులు ఓడిపోయి ఓడిపోయి ఇక తీర్మానం మన వల్ల కాదురా, ఇంకా ఏదైతే అయింది, వెళ్ళిపోయి యెఫ్తాను పిలుచుకో. యెఫ్తా దగ్గరికి వెళ్ళిపోయారంట. వెళ్ళిపోయి నీవు మాకు మాకు ఎలాగో అధిపతి అయి ఉండమన్నాడు. అధిపతి అయి ఉండు, అప్పుడు మనము అమ్మోనీయులతో యుద్ధము చేయదమని యెఫ్తాతో చెప్పిరి. అందుకు యెఫ్తా, మీరు నా యందు పగబట్టి నా తండ్రి ఇంటి నన్ను తోలివేసితిరే, ఇప్పుడు మీకు కలిగిన శ్రమలో మీరు నా యొద్దకు రానేలా అని గిలాదు పెద్దలతో ఏమన్నాడు? ఇప్పుడు మీరు నన్ను తోలేసరికి ఎందుకు వస్తానన్నాడా? ఎందుకు వస్తానల్లా, తోలివేశారు కదా, నన్ను తరిమేశారు కదా, ఇప్పుడు నా దగ్గరికి ఎలా వచ్చారు అని ఒకటే ప్రశ్న అడిగాడు. కానీ నేను రాను, మళ్ళీ వాళ్ళకి వ్యతిరేకంగా ఇదే పగ తీర్చుకునే సమయం, ఏం చేసుకోండి చేసుకోండి, మీకు అంతే ఉండాలి. మనకి ఎవరైనా శత్రువులు ఎవరైనా శత్రువులు మన ముందు వాళ్ళు పాడైపోతుంటే మనం ఏం చేస్తాం? చంకలు కట్టుకుంటా ఉంటాం. అంతే జరగాలి ఆడికి అనుకున్నారు లేదా?
నేను అడుగుతాను చెప్పండి, ఎవరైనా మీరు ఎప్పుడు అనుకోలేదు అట్లాగా? మీకు నచ్చని వాళ్ళకి ఏదైనా అప్పు అప్పు వచ్చింది, ఏదైనా అనారోగ్యం వచ్చింది, వాళ్ళకి అంతే జరగాలి. ఇది లోకస్తులు చేసే పని. బిలీవర్స్ ఎప్పుడు అలా చేయకూడదు. వాళ్ళ కోసం ప్రార్థన చేయమన్నాడు దేవుడు. ఏం చెప్పాడు దేవుడు? ప్రార్థన చేయాలి. లోకస్తులు ఏం చేస్తారు? వాళ్ళకి అంతే జరగాలి, మీకు అంతే జరగాలి అని యెఫ్తా అన్నాడా? అనలేదు. తర్వాత యెఫ్తా ఏమన్నాడు చూడండి, ఏందో వచ్చిన అప్పుడు గిలాదు పెద్దలు అందుచేతనే మేము నీ యొద్దకు వచ్చితిమి, మళ్ళీ వచ్చితిమి, నీవు మాతో కూడా వచ్చి అమ్మోనీయులతో యుద్ధం చేయనియెడల గిలాదు నివాసులమైన మా అందరి మీద నీవు అధికారమై ఉందు అని యెఫ్తాతో చెప్పిరి అనిరి. అందుకు యెఫ్తా అమ్మోనీయులతో యుద్ధం చేయుటకు మీరు నన్ను గిలాదుకు తిరిగి తీసుకుని పోయిన మీదట యెహోవా వారిని నా చేతికి అప్పగించిన నేనే మీకు ప్రధానుడవుదునా అని గిలాదు పెద్దలను అడుగగా, గిలాదు పెద్దలు నిశ్చయంగా మేము నీ మాట చొప్పున చేయుదుము, యెహోవా మన ఉభయుల మధ్యను సాక్షిగా ఉండునుగా యెఫ్తాతో అని. ఇప్పుడు ఏం చేశారు వాళ్ళు? మరి నిజంగా మాట మారుస్తారా, లేకపోతే వాళ్ళు ఓడిపిస్తే నన్ను అధిపతిగా ఉంచుతా, మీరు చెప్పిన మాట చొప్పున చేస్తారా అంటే, అలాగే జనరల్గా ఏం చేస్తారు, యూజ్ అండ్ త్రో. చాలామంది అవసరానికి పిలిపించుకొని ఉపయోగించుకున్న తర్వాత ఏం చేస్తారు, తరిమేస్తారు. కానీ అది అడిగాడు గిలాదు, ఒకవేళ యుద్ధం గెలిచి దేవుడు నా పక్షంగా ఉంటే మీరు నన్ను అధిపతిగా చేయడానికి ఒప్పుకుంటారంటే, నువ్వు చెప్పినట్టే మేము చేస్తాం, నీకు మాకు మధ్య ఎవరు సాక్షి అంట? దేవుడిని సాక్షిగా పెట్టేసి ఇక తప్పించుకోవడానికి అవకాశం లేదు వాళ్ళకి. ఇప్పుడు నేను చెప్తానండి, ఈ యెఫ్తా ఉన్నటువంటి ఈ ఈ గురించి మనం ఆలోచించినట్టయితే యెఫ్తాలో నేర్చుకోవాల్సిన అంశాలు ఏంటి, మనం యెఫ్తా గురించి ఏమి నేర్చుకోవాలి, యెఫ్తా స్టోరీ తెలుసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఏమి నేర్చుకోవాలి అని ఆలోచిస్తే ఒక్కొక్క పాయింట్ మనం నేర్చుకుందాం యెఫ్తా గురించి. ఒక్కసారి మనం బైబిల్ గ్రంథంలో చూద్దాం చూడండి. హెబ్రీ రాసిన పత్రిక పదకొండు అధ్యాయం ముప్పై రెండు వచ్చినమ్మా. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండు ముప్పై రెండు.
ఇక్కడ ఏమి చెప్పుదుము? గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలు.
ఆ ఫస్ట్ ఎవరి పేరు రాయబడింది? లాస్ట్ వీక్ చెప్పే మీకు ఎవరి పేరు రాయబడింది అక్కడ? గిద్యోను. ఇప్పుడు పిరికివాడైన గిద్యోను దేవుడు ఎవరు మొట్టమొదటి స్థానంలో పెట్టాడు? విశ్వాస వీరుల జాబితా ఇది. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం అంతా విశ్వాస వీరుల గురించి చెప్తున్నాడు. మొట్టమొదటి ఎవరి పేరు రాయబడింది? గిద్యోను. తర్వాత బారాకు అంటే ఎవరు తెలుసా మీకు? ఎవరు? మన దెబోరాతో కలిసి పనిచేసే నీ వస్తేనే యుద్ధంలో నేను వెళ్తా అన్నాడు. బారాకు గురించి కూడా మనం చెప్పుకోవచ్చు. బారాకు కూడా యుద్ధ వీరుడు. తర్వాత సంసోను, తర్వాత యెఫ్తా. యెఫ్తా ఆయన గురించి మనం, ఈ యెఫ్తా ఆయన విశ్వాస వీరుల్లో చేర్చబడ్డాడు. ఆయన ఇప్పుడు మొట్టమొదటగా యెఫ్తా గురించి మనం ఆలోచిస్తే ఫస్ట్ లక్షణం అవమానం. ఎలాగైతే చుట్టూ అవమానం ఉందో అవమానం భారాన్ని జయించగలిగినటువంటి ఒక జయశాలి యెఫ్తా. ఫస్ట్ క్వాలిటీ ఏంటంటే చుట్టూ ఎన్ని అవమానాలు ఉన్నా, వినండి జాగ్రత్తగా, ఇది మనం నేర్చుకోవాల్సిన అంశాలు ఇవన్నీ కూడా. చుట్టూ ఎన్ని అవమానాలు ఉన్నా, ఎంతమంది అవమానించినా, ఎంతమంది తృణీకరించినా, ద్వేషించినా, దూషించినా, తక్కువగా చూసినా యెఫ్తా కృంగిపోకుండా దేవుని వైపు చూశాడు. ఫస్ట్ లక్షణం ఏంటంటే యెఫ్తాలో ఆయన అవమాన భారాన్ని జయించాడు. ఏం జయించాడు? ఎవరైనా కానీ మిమ్మల్ని అవమానించారనుకో నలుగురులో ఏం చేస్తారు ఫస్ట్గా చెప్పండి?
బాగా మనస్సు నొచ్చితే కొంతమంది వెళ్ళిపోయి హ్యాంగ్ చేసేసుకుంటారు, అవును కదా? కొంతమందిని అవమానించారనుకో నలుగురిలో మొక్కు చెల్లక నలుగురితో సరిగా ఉండలేక రూమ్లోకి వెళ్ళి తలుపేసుకుంటారు. వాళ్ళకి మరీ బాధ ఎక్కువైతే హ్యాంగ్ చేసేసుకుంటారు, ఉరి పెట్టేసుకుంటారు. కొంతమంది ఏం చేస్తారు, కోపంలో వెళ్ళిపోయి వాళ్ళని చంపేస్తారు. ఇవే కదా మన మనుషులు చేసేది. అవమానం వచ్చినప్పుడు, అవమానించినప్పుడు, నిందించినప్పుడు. ఇప్పుడు ఈయన దగ్గరికి అల్లరి మూక వచ్చి ఆయన ఏం చేస్తున్నారు? అల్లరి ఎప్పుడు కూడా చా వేశ్య కుమారుడు, వేశ్య కుమారుడు, పనికిరాని వాడు, వేస్ట్ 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 అని అందరూ అల్లరి చేసి అవమానించినప్పటికి కూడా ఏమైనా అవమానపడ్డాడా అంటే ఆయన అవమాన భారాన్ని బట్టి మనుషుల మీద మనుషుల మీద ప్రతీకారం చేయకుండా ఆయన చేసిన ముఖ్యమైన అంశం ఏంటో చూద్దాం ఒకసారి. పదకొండో అధ్యాయము పదకొండో అధ్యాయము పదకొండో వచనం చూడండి. కాబట్టి యెఫ్తా గిలాదు పెద్దలతో కూడా పోయినప్పుడు జనులు తమకు ప్రధానునిగాను అధిపతినిగాను అతను నియమించుకొనిరి. అప్పుడు యెఫ్తా మిస్పాలో యెహోవా సన్నిధిని తన సంగతి అంతయు వినిపించెను. ఏం చేశాడంట ఆయన? ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, ఎవరైనా నిన్ను అవమానించి, నిందించి, దూషించి, హింసించి, చెడ్డ మాటలల్లా పలికి నిన్ను టార్గెట్ చేసినప్పుడు నువ్వేం చేస్తావు? వాళ్ళకి ప్రతిగా పోట్లాడొద్దు. యెఫ్తాలో ఉన్న క్వాలిటీస్ చెప్తున్నా నేను. వేశ్య కుమారుడే గొప్పవాడు. ఎందుకు గొప్పవాడే తెలుసా? ఎంతమంది అవమానించినా, నిందించినా, దూషించినా, అవమానాలను ఎంతగా వచ్చినా ప్రతీకారం చేసుకోక ఎవరి దగ్గరికి వచ్చాడంట? యెహోవా సన్నిధికి వచ్చి ఆయన ఏం చేశాడు? తన సంగతి అంతా తన సంగతి అంతయు వినిపించాడు. ఎవరికి? యెహోవాకి. మనుషులకు చెప్పుకుంటే ఉపయోగం ఉందంటారా? అఫ్కోర్స్ మన బాధ పోవాలంటే ఒక్కొక్కసారి మనుషులతో చెప్పుకోవచ్చు, తప్పులేదు. నీ బాధను మనుషులు చెప్పుకో, నీవు ప్రతీకారం చేయొద్దు. అవమానించారని, నిందించారని అవమానానికి ప్రతిగా అవమానం చేయొద్దు. ఈయన అవమానానికి ప్రతిగా అవమానం చేశాడా యెఫ్తా? చేయలే. ఒక వేశ్య కుమారుడికి ఇంత సంస్కారం ఎక్కడ వచ్చింది? దేవుని పక్షంగా ఉన్నాడు ఆయన. వేశ్య కుమారుడు అయినప్పటికీ ప్రభువుని నమ్మాడు. ఈరోజు గుర్తుపెట్టుకోండి, మనం ఎంత నీచులమైనా, ఎంత పనికిరాని మనమైనా దేవుడు మనకు తోడుగా ఉంటే ఉన్నత స్థితిలో నిలబెడతాడు. ఇంకొక వేశ్య ఉంది, కుటుంబాన్ని రక్షించుకుంది. ఎవరు ఆవిడ? రాహాబ్ అనే వేశ్య. ఆమె చేసేది వేశ్య పనే, ఆమె చేసేది చెడ్డ పనే. కానీ దేవుని యందు భయము కలిగి తన కుటుంబాన్ని ప్రభు అంటాడు, వేశ్యలకైనా స్థానం ఉంటుంది కానీ వేషధారణకి మాత్రము. ఇప్పుడు చెప్పండి, దేవుని దగ్గరికి వేశ్యలు రావచ్చా? అబ్బా వేసి వచ్చింది కాబట్టి నేను ప్రార్థనకి వెళ్ళాలని మీరు అంటారా? ఎవరైనా ఇప్పుడు రోగులకే వైద్యులు అవసరం. దేవుడు ఎవరికి అవసరం అని చెప్పండి? పాపులకి, వేశ్యలకి, దొంగలకి, నరహంతకులందరికీ దేవుడు అవసరం. కాబట్టి వీళ్ళేంటి వీళ్ళు వచ్చారు అని మనం ఎప్పుడు అనుకోకూడదు. దేవుని మందిరం అంటేనే వాళ్ళు ఉండాలి. కాబట్టి చూడండి, ఒక వేశ్య కుమారుడైన వాడు దేవుని నమ్మి దేవుని దగ్గరికి వచ్చి, ఈ విషయంలో నేను కూడా నేర్చుకోవాలి. ఈ యెఫ్తా దగ్గర మనుషులకు చెప్పాడా? చెప్పలా. దేవుని సన్నిధికి వెళ్ళాడు, సాష్టాంగపడి ప్రార్థన చేస్తూ, ప్రభువా ఇదిగో నన్ను అందరూ కూడా ఎగతాళి చేస్తూ ఉన్నారు, నేను వేశ్య కుమారుడు అంటున్నాడు. నా తప్పే, ఆయన తప్పేమైనా ఉందా వేశ్య కుమారుడిగా పుట్టడానికి? తప్పేం లేదు.
గుర్తుపెట్టుకోండి, నీ బ్యాక్గ్రౌండ్ బాగపోయినా, నీ వెనక స్థితి బాగపోయినా, నీకు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా, నీ వెనక మంచి మంచి వాళ్ళు లేకపోయినా, ధనం లేకపోయినా, నీ పక్షంగా దేవుడు ఉంటే దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు. ఈరోజు మెయిన్ నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే, ఏది ఉన్నా లేకపోయినా నీవుంటే నాకు చాలు యేసయ్య, నీవుంటే నాకు చాలు అని పాట పాడతాం కదా. దేవుడు మన పక్షంగా ఉంటే చాలు, వెన్నిక లేని వాడవైనా దేవుడు నిన్ను ఎన్నికగా చేస్తాడు. అదే రీతిగా దేవుడు చేశాడు కూడా యెఫ్తాని వచ్చి దేవుని సన్నిధిలోకి వచ్చి మొర్రపెట్టి ప్రార్థన చేసి, ప్రభువా ఇదిగో ఇది నా పరిస్థితి, అందరూ కూడా నన్ను ఎగతాళి చేస్తున్నారు, అవమానిస్తున్నారు ప్రభువా అని ఎవరి మీద పగలేదు, ఏ పోట్లాడటం లేదు, ప్రతీకారం తీర్చుకోలేదు. ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థన చేశాడు. ఇదే విధంగా ఒక స్త్రీ దేవుని సన్నిధిలో కుమ్మరించి ప్రార్థన చేసింది. ఆ స్త్రీ పేరు చెప్పండి, హన్నా. దేవుని మందిరానికి వచ్చి తను కుమ్మరించింది మొత్తాన్ని, బాధ మొత్తాన్ని కూడా. గుర్తుపెట్టుకోండి, అలాగా ఏదున్నా కానీ దేవుని మందిరంలోకి వచ్చి మీరు ప్రార్థన చేయడం నేర్చుకోండి. దేవుని మందిరం అంటే మనం మానేస్తూ ఉంటాం, ఆ ఏముందో ఎప్పుడు పోయేది విలువ తెలియదు మనకు అసలు. దేవుని మందిరాన్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టవద్దు. దేవుని మందిరం అంటే ఏది? ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామం చేరి ఉంటారో నా మధ్య నేను ఉంటానని చెప్పాడు. అది హాల్ అయినా ఇల్లు అయినా ఎక్కడైనా మందిరం అయినా ఏదైనా కానీ ఇద్దరు ముగ్గురు నా నామం పేరుట ఎక్కడైతే ఉంటారో వారి మధ్య దేవుడు ఖచ్చితంగా ఉంటాడు. కాబట్టి దేవుని సన్నిధికి వచ్చి ఏం చేశాడు ఆయన? కుమ్మరించి ప్రార్థన చేశాడు. మీకున్న బాధ అంతా మీరు ఏం చేయాలి? ఇక నుండి దేవుని మందిరంలో దేవుని సన్నిధిలో ఓపెన్ అవ్వాలి మీరు. మన టైంపాస్ కోసం కాదు ప్రార్థనకు వచ్చేది, మన టైంపాస్ కోసం కాదు దేవుని సన్నిధికి వచ్చేది. ఏం చేయాలి? ఇతనిలాగా వచ్చి నీ బాధ అంతా చెప్పుకోవాలి. ఎప్పుడైతే నీ బాధ చెప్పుకొని నువ్వు ప్రార్థన చేస్తావో ఈ అవమానాన్ని తలంచకుండా ఆయన ఏం చేశాడు? ఆ మనుషులకు చెప్పుకోలేదు కానీ దేవునికే చెప్పుకొని ప్రార్థన చేసి తన సంగతి అంతా కూడా దేవుని సన్నిధిలో వివరించాడు. ఇప్పుడు మన పక్షంగా ఉంది ఎవరు? దేవుడే తప్ప మనకి ఇంకా ఆధారం ఏది కూడా లేదు. ఆధారం ఏదైనా ఉందంటే ఏది కూడా. మరి ఈయన గిలాదు ప్రాంత ప్రజలందరూ అధిపతిగా ఉంచారా లేదా? ఉంచారు. వాళ్ళు చెప్పినట్టుగానే అధిపతిగా చేశారు. ఇప్పుడు వచ్చి అధిపతిగా అయిన తర్వాత ఆధిపత్యం చేయట్లేదు, ప్రభు సన్నిధికి వచ్చి ప్రార్థన చేసి. ఇదే రీతిగా మొట్టమొదటి నెలలో మొట్టమొదటి రోజు వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే ఒక వ్యక్తి ఎవరు చెప్పండి? నేను చాలాసార్లు జనవరి ఫస్ట్ రోజు వాక్యం చెప్పుకొచ్చాను. మొట్టమొదటి నెలలో దేవుని మందిరాన్ని ఓపెన్ చేసి వచ్చి ప్రార్థన చేశాడు. ఎవరు? రాజు. ఏ రాజు చెప్పండి, గుర్తులేదా? మొదటి నెలలో మొదటి రోజున వచ్చి దేవుని సన్నిధిలో తెరిచి, ఇదిగో నేను కొత్తగా రాజుగా అయ్యాను, నాకేం తెలియదు, నీవు నన్ను నడిపించు ప్రభు అని ప్రార్థన చేశాడు. ఎవరైనా? సొలొమోను రాజు. గుర్తుపెట్టుకోవాలి, మైండ్లో వాక్యాలు ఉండిపోవాలి. సొలొమోను రాజు కూడా వచ్చి దేవుని సన్నిధిలో మొరపెట్టి ప్రార్థన చేసి దేవుడు ఆలకించాడా లేదా?
ఖచ్చితంగా మొట్టమొదటి లక్షణం ఏంటంటే ఆయన ఏం చేశాడంటే అవమాన భారాన్ని జయించగలిగాడు. అవమానాన్ని జయించాలి. ఈరోజు మనం కూడా ఎవరైనా అవమానిస్తే, నిందిస్తే, దూషిస్తే అవమానాన్ని ప్రతిగా అవమానించొద్దు, దేవునికి చెప్పుకోండి. ఇది యెఫ్తాలో ఉన్న మొట్టమొదటి ప్రథమ లక్షణం. రెండోది ఏం చేద్దామంటే ఆయన చుట్టూ ఉన్న పరిస్థితులు జయించాడంట. రెండోది మీరు రాసుకోండి రాసుకోండి. రెండోది ఏం చేశాడు ఆయన? చుట్టూ ఉన్న పరిస్థితులన్నింటినీ కూడా జయించాడు. చుట్టూ ఉన్న పరిస్థితులు ఆయనకి అనుకూలంగా ఉన్నాయా ప్రతికూలంగా ఉన్నాయా చెప్పండి మీరు? చుట్టూ ఉన్న మనుషులన్నీ ఎలా ఉన్నాయంట? ప్రతికూలంగా, అన్ని నెగిటివ్ కామెంట్స్, అన్ని నెగిటివ్గా చూస్తున్నారు. ఏదైనా పాజిటివ్గా నీకు ఎందుకో యెఫ్తా ధైర్యంగా ఉండు, దేవుని పక్షంగా ఉన్న ఒక్కళ్ళని చెప్పారా? మనల్ని వెలివేస్తే, మనల్ని వేలెత్తి చూపిస్తే మన పరిస్థితులన్నీ అవమానకరంగానూ చాలా దారుణంగా ఉంటాయి. కానీ ఈ పరిస్థితులు ఉన్నప్పుడు అయ్యో నేను ఎందుకు పనికిరాని వాడినే, వేశ్య కుమారుడినే, ఎందుకు ఇంకా బతకడం అనేది చచ్చిపోతారు చాలామంది. కానీ అలా చేశాడు ఆయన. పరిస్థితులు నీకు అనుకూలంగా లేకపోయినా, వినండి జాగ్రత్తగా, నిన్ను ఎవ్వరు కూడా సపోర్ట్ చేయకపోయినా, నీ ఆఫీసులో నువ్వు చదువుకునే చోట ఎక్కడైనా నీకు ఎవరు సపోర్ట్ చేసి నీకు అనుకూలంగా లేకపోయినా, నీ దేవుడు నీకు అనుకూలంగా ఉంటే పరిస్థితులన్నింటినీ దేవుడు ఏం చేస్తాడో అనుకూలపరుస్తాడు. పరుస్తాడా పరచడా? యెఫ్తా విషయంలో దేవుడు అదే చేశాడు. అనుకూలపరిచే దేవుడు మన మధ్యలో ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి. దేవుడు అనుకూలపరుస్తాడు. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తా, నీకున్న పరిస్థితిని బట్టి ఎప్పుడు నీవు చూడొద్దు, కానీ దేవుని చూడు. డాక్టర్ దగ్గరికి వెళితే పరిస్థితులను బట్టి అవకాశాన్ని పడితే ఏం లేదండి, ఛాన్స్, నో ఛాన్స్ అంటారు. పరిస్థితులు వాస్తవమే, కానీ ఆ పరిస్థితుల మీద ఆధారపడితే మన విశ్వాసంలో జయించలేం. కాబట్టి అప్పుడు ఏం చేయాలి? ప్రభు అయిన యేసు మీద ఆధారపడి, ప్రభువా ఈ పరిస్థితులన్నీ వ్యతిరేకంగా ఉన్నాయి, నీవే నాకు దిక్కు అని ప్రార్థన చేయాలి. మరి యెహోషువ మోషే పంపించాడు. ఎంతమందిని? వేగు చూచడానికి పంపించాడు. ఎంతమందిని పంపించాడు? పన్నెండు మంది వెళ్ళారు. పన్నెండు మంది వెళ్ళారు కదా. పన్నెండు మంది వెళ్ళినప్పుడు ఈ పన్నెండు మంది వెళ్ళి అక్కడ ఉన్నటువంటి జనాలను చూశారా లేదా? మేము చూసాం. వాళ్ళు ఎలాంటి వాళ్ళంట? ఎలా ఉన్నారు వాళ్ళు? గొప్పవాళ్ళు, పెద్దవాళ్ళు, ఆజానుబాహులు. వాళ్ళ ముందు మేము ఎలా ఉన్నాం? మిడతల్లాగా ఉన్నాం. అక్కడ ద్రాక్ష పండు ఒక్కొక్క గుత్తిని ఇద్దరు మోయాలి. పాలు తేనెలు ప్రవహించే దేశానికి వేగు చూడటానికి స్పైలు పంపించారు ఇద్దరిని. ఎవరెవరు వెళ్ళారు? యెహోషువ, కాలేబు, మిగతా పది మంది. పన్నెండు గోత్రం, ఒక్కొక్క గోత్రం నుండి ఒక్కొక్కరు వెళ్ళారు. పన్నెండు మంది వెళ్ళారు. ఈ పది మంది వెళ్ళిపోయి ఏం తీసుకొచ్చారంట? చెడ్డ సమాచారాన్ని తీసుకొచ్చారు. సంఖ్యాకాండం చూడండి ఒకసారి, పదమూడో అధ్యాయము. ఆ సంఖ్యాకాండం పదమూడో అధ్యాయంలో ఏడు ఇరవై ఏడు వచ్చింది చూడండి. నీవు మమ్మల్ని పంపిన దేశంలోకి వెళితే అది పాలు తేనెలు ప్రవహించే దేశమే, దాని పండ్లు ఇవైతే ఆ దేశంలో నివసించిన జనులు బలవంతులు, వారి పట్టణ ప్రకారం అవి మిక్కిలి గొప్పవి. మరియు అక్కడ అనాకీలను చూచితిమి, అమాలేకులు దక్షిణ దేశంలో నివసించు, హిత్తీలు, యెబూసీలు, అమోరీయులు కొండ దేశంలో నివసిస్తున్నారు అని చెప్పేసి, కనానీయులు సముద్రం యొక్క యొర్దాను నది ప్రాంతంలో నివసించున్నారు అని చెప్పి కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మళపరిచి, మనం నిశ్చయముగా వెళ్ళుదము, దాన్ని స్వాధీనపరచుకుని దాన్ని జయించుటకు మన శక్తి చాలున నేను. అయితే అతనితో కూడా పోయిన మనుషులు, ఆ జనులు మనకంటే బలవంతులు, మనం వారి మీదకి పోజాలమనిరి. ఆ తర్వాత మరియు వారు తాము సంచరించి చూచిన దేశమును గూర్చి ఇజ్రాయేలుతో చెడ్డ సమాచారము చెప్పి, మేము సంచరించి చూచిన దేశము తన నివాసులను భక్షించు దేశము, దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు. అక్కడ నెఫీలీయులు సంబంధం అనాకు వంశీయులు నెఫీలులను చూచింది, మా దృష్టికి మేము మిడతల వలె అట్లే, వారి దృష్టికి అట్లే. అప్పుడు ఆ సర్వ సమాజం ఎలుగెత్తి కేకలు వేసిన ప్రజలందరూ ఆ రాత్రి ఎలుగెత్తి, చెప్పండి ఇప్పుడు పన్నెండు మందిని పంపిస్తే వాళ్ళు ఏం చేశారు? చుట్టూ ఉన్న పరిస్థితులు చూశారు. అమ్మ వినండి జాగ్రత్తగా, నేను చెప్పాల్సినటువంటి ఉద్దేశం ఏంటంటే, పన్నెండు మంది పెద్దలు, గోత్రానికి ఒకళ్ళు పెద్దలు, మామూలు వాళ్ళు మనుషులు కాదు, ఒక్కొక్క గోత్రంలో పెద్దలు, అన్నీ తెలిసిన వాళ్ళు. వీళ్ళు వస్తూ వస్తూ సముద్రాన్ని దాటి వచ్చారు. వీళ్ళ దేవుడు వీళ్ళని సముద్రం దాటించి నడిపించాడా లేదా? మర్చిపోయారా? వాళ్ళు మర్చిపోయారు. మర్చిపోయి మన దేవుడు ఏం చేస్తాడు కానీ, ఇదిగో మేము చూసిన దేశం ఎలా ఉందో తెలుసా, చాలా గొప్ప దేశమే, బలవంతులు ఉన్నారు, వాళ్ళందరూ చాలా గొప్పవాళ్ళు, వాళ్ళ ముందు మేము ఎలా ఉన్నాం, మిడతల్లాగా ఉన్నాం, మన వల్ల కానీ కాదు. అప్పుడు కాలేబు మనుషులను నిమ్మలపరిచి మనం నిశ్చయంగా స్వాధీనపరచుకుంటాం. ఇప్పుడు ఈ పది మందికి ఇద్దరికి డిఫరెన్స్ ఏంటి చెప్పండి? పది మంది ఏం చూశారు? కంటికి కనపడి చూశారు. వినండి జాగ్రత్తగా, ఈ సైకలాజికల్గా మనం నేర్చుకోవాలి. మన కంటికి ఉన్న పరిస్థితులన్నీ, చుట్టూ ఉన్న పరిస్థితులు అమ్మో సాధ్యం కాల కాదనుకుంటా, బతకరేమో, అనారోగ్యం ఎక్కువైపోయిందేమో, మన వల్ల కాదేమో, జయించలేమో, మన బలం చాలదేమో, మనకి అప్పు తీరదేమో. చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి మనం ఏమనుకుంటామంటే డేలా పడిపోతాం. ఈరోజు మనం దాన్ని జయించాలి. నీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకోవాలి. అంటే మనుషుల జ్ఞానం ఏంటంటే కంటికి కనపడేదంతా చూసి అమ్మో మన వల్ల కాదు అనుకున్నారు. గొలియాతు వస్తే ఇజ్రాయెల్ అందరూ హడలిపోయారు. నలభై రోజులు ఆ గొలియాతు వచ్చి ఎవడైనా మీలో ఉన్నాడో మనగాడు రండి, నన్ను జయించండి, మీ దేవుడు గొప్పవాడైతే రండి అని చెప్తే ఒక్కడు కూడా ముందుకి. ఎందుకని కంటితో చూస్తే పరిస్థితులన్నీ పెద్దగా నన్ను మన వల్ల కాదన్నట్టు ఉన్నాయి. అంటే పరిస్థితులను చూసిన వాడు ఎప్పుడు కూడా విజయం పొందడు. నాకు బాగాలేదే, నా బలం ఇంతేనేమో, నా ఇంతేనేమో, నా పరిస్థితి ఇంతేనేమో అనుకుంటాం మనం. పరిస్థితులను బట్టి చూస్తే మనకి ఎప్పుడు కూడా కలిసి రానే రాదు. ఇంతేనేమో అనుకుని డేలా పడిపోయేళ్ళు మనలో ఉంటే వీళ్ళందరూ ఆ పది మంది కోవలోకి వచ్చినవాడు.
కదా. ఇంకా ఇద్దరు మాత్రం ఏం చూశారు తెలుసా? ఆ మనుషులను చూడలేదు, బలవంతం చూడలేదు. మేము మిడత మిడతలుగా ఉన్న మాట వాస్తవమే, కానీ మనం నిశ్చయంగా స్వాధీనపరచుకుందాం, దేవుడు మనకు తోడుగా ఉన్నాడని నమ్మారు. అది గొప్ప విషయం. అంటే పరిస్థితులను జయించే వాళ్ళు ఎవరు చెప్పండి? దేవుని మీద ఆధారపడిన వాళ్ళు, విశ్వాసపు నేత్రాలతో చూసేవాడు. పరిస్థితులను చూసి ఎప్పుడూ డీలా పడిపోకండి, విశ్వాసంతో చూడండి. మీకు రెండు కావాలి, ఒకటి విశ్వాసపు భాష, విశ్వాసపు చూపు. ఒకరోజు దీని గురించి వాక్యం చెప్పుకుని జ్ఞాపకం చేయండి నాకు. విశ్వాసపు భాష, విశ్వాసపు చూపు అంటే అందరూ చూసినట్టు మీరు చూడకూడదు, అందరూ మాట్లాడినట్టు మీరు కొండను చూసి మాట్లాడాలి. ఎలాగ మాట్లాడాలి మనం మాట్లాడాలి. యేసుక్రీస్తు వాళ్ళు అంజూరపు చెట్టుతో కొండతో మాట్లాడాలి. విశ్వాసపు చూపు అంటే ఈ ఇద్దరిని బట్టి మనం విశ్వాసం చూడాలి, పరిస్థితులను బట్టి కాదు. కానీ ఎలా చూడాలంట? విశ్వాసాన్ని బట్టి. ఈరోజు ఎంతమంది మీరు వాక్యం వింటున్నారో నాకు తెలియదు, కానీ వాక్యం వినే మీరు విశ్వాసాన్ని బట్టి చూడండి. నీ పరిస్థితి కష్టంగా ఉన్నా ఇది నన్ను ఏం చేయలేదు, నా దేవుడు నాకు. యెహోషువ కాలేబుల మైండ్ మీకు ఎప్పుడు వస్తుంది చెప్పండి? టైంకి వస్తే వస్తుంది, ప్రేయర్కి సమయానికి వస్తే వాక్యం బాగా వింటే మీకు వస్తుంది. ఏముంది అనుకుంటే రాదు. ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు ఏం చేస్తాడు? తృప్తిపరుస్తాడు. ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరిచేవాడు. వాక్యం అది రికార్డింగ్ అయిపోయింది, వస్తుందా? ఇంకా ఐదు నిమిషాలు ఆగిపోయి చూడండి ఒకసారి. ఓకే, ఈ ఇద్దరు చూసిన చూపు ఎలాంటిదంటే పరిస్థితులను జయించగలిగినటువంటి విశ్వాసము. అది మీకు వచ్చినట్లుగా ఈరోజు మీరు మీ మనస్సు మార్పు చెందినట్లుగా రూపాంతరము చెందాలి. మీ విస్ మీ చూపు ఎప్పుడు కూడా మనుషుల జ్ఞానాన్ని బట్టి కాక దేవుని శక్తిని బట్టి ఆధారం చేసుకోవాలి. అర్థమవుతుందా? మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును బట్టి కాక దేవుని శక్తి. కొరింథీ పత్రికలో రెండో అధ్యాయంలో ఉంటుంది మాట. ఓకే, మీరు వినండి ఒకసారి. ఇప్పుడు ఈ పది మందిలో ఏం చేశారు? చెడ్డ సమాచారం తెచ్చారు. ఇద్దరు ఏం చేశారు? దీని గురించి క్షుణ్ణంగా చెప్పుకున్నాం కాబట్టి నేను వివరణగా వెళ్ళట్లేదు. కాబట్టి ఈరోజు మన పరిస్థితులు మనం జయించాలంటే మనం జయించాలంటే దేవుని మీద మనం చూపు పెట్టుకోవాలి. ఎవరి వైపు చూడాలి? దేవుని వైపు. మీ గతంలో ఒకసారి చెప్పే కప్ప స్టోరీ. ఒక కప్ప చెట్టు ఎక్కుతుందంట. చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కప్పలన్నీ ఏమంటున్నాయంటే నువ్వు ఎక్కలేవు, నువ్వు ఎక్కలేవు, నువ్వు ఎక్కలేవు, నువ్వు దిగేసి అంటే వీళ్ళందరూ అరుస్తూ ఉంటే ఈ కప్ప అనుకుంది, ఏమనుకుందంటే వీళ్ళందరూ నన్ను ఎంకరేజ్ చేస్తాను అనుకొని అలా అలా ఎక్కి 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 చివరికి వెళ్ళిపోయింది. వీళ్ళందరూ చూసి మేము చెప్పినా నువ్వు ఎందుకు వెళ్ళలేదంటే దానికి ఏముందంటే అప్పుడు చెవుడు ఉందంటే వీళ్ళు చెప్పే మాటలు ఏది కూడా చెవికి ఎక్కించుకోవాలి. ఒక్కసారి కనుక వాళ్ళు చెప్పే మాటలు నీ దృష్టిలో పడి నువ్వు చేయలేవు, నీ వల్ల కాదు, నీ బతికింతే అంటే మీరేం చేస్తారు? వాళ్ళు చెబుతున్నారు నేను ఇంతేనంట, మైండ్ నువ్వు రెడీగా ఉండు అని చెప్తున్నట్టు మైండ్కి. నిజంగా ఇది వాస్తవం. సైకలాజికల్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు అడగండి, ఏం చెప్తే తెలుసా? నీ ఉన్నతమైన నీ నీ మనోబలమే నీకు ధైర్యం అంటారు. అంటే నేను చేయగలనంటే నువ్వు చేస్తావు, నా వల్ల కాదంటే నా వల్ల కాదు అని మీరు ఎప్పుడైతే అంటారో నీ మైండ్లో ఉన్న బ్రెయిన్ ఏం చేస్తుంటే నరాలతో చెప్పిద్దంట, నా వల్ల కాదు అంటున్నాడు, మీరు అందరూ రెడీగా ఉండండి వల్ల కాకుండా ఉండడానికి. వాస్తవం, ట్రూ ఇది, అవునా కదా?
నేను నిలబడగలను, ధైర్యంగా ఉండగలను అంటే ధైర్యంగా అంటే ఉండండి అని చెప్పి చెప్పగానే బలం వచ్చేస్తుంది, ఎక్కడ లేని బలం. మీ బాగా పగుందనుకో ఏం చేస్తారు చెప్పండి? వాడు అంతు చూసేదాకా నిద్రపోరు. అంటే మైండ్ అంతా ఏమి నిండిపోయింది ఇప్పుడు? వాడు అంతు చూడాలంట, నరాలతో చెప్పింది మీ మైండ్. వాడు అంతు చూడాలంటే వాడు కనపడగానే నరికేయాలంటే రెడీగా ఉండండి, వాడు కనపడగానే పళ్ళు ఉరికేస్తుంటాం మనం అందరం. ఎందుకని సిద్ధపడిపోయాం మనం అలాగా. కాబట్టి మన మైండ్ని మనం ఎలాగైతే ట్యూన్ చేస్తామో అలాగే మన మైండ్ పనిచేస్తుంది. కాబట్టి నా వల్ల కాదు నేను ఇంతే అనుకుంటే మీరు అంతే ఉంటారు. నేను చేయగలను అని అనుకుంటే కనుక ఖచ్చితంగా చేయగలరు, ఖచ్చితంగా చేయగలరు. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మనం మైండ్కి సైకలాజికల్గా మెంటల్గా కూడా మనం స్ట్రాంగ్ అవ్వాలి. వరకు ప్రార్థన చేసి ఫిజికల్గా ఉండడమే కాదు, సైకలాజికల్గా కూడా మనం ఎలా ఉండాలంటే స్ట్రాంగ్గా. కాబట్టి ఇక్కడ ఈ ఈ యెఫ్తా ఏం చేశాడు తెలుసా? పరిస్థితులన్నీ కూడా జయించాడు. నెగిటివ్ మైండ్ ఉన్న మధ్య, అల్లరి చేసే వాళ్ళ మధ్య ఒక్కడే ఎదిగి నిలబడ్డాడు. వాళ్ళనే తీసుకెళ్ళి దేవుడు ఏం చేశాడు? న్యాయాధిపతిగా ఏర్పాటు చేశాడు. కాబట్టి యెఫ్తాలో ఉన్న రెండు లక్షణం ఏంటి? పరిస్థితులన్నీ కూడా అనుకూలపరుచుకున్నాడు, పరిస్థితులను జయించాడు. నెక్స్ట్ ఇంకోటి చూద్దాం. తర్వాత తృణీకరించబడిన స్థితి నుండి కూడా తృణీకారాన్ని కూడా జయించాడు. మూడవదిగా ఏం చేశాడంటే ఆయన తృణీకరించిన వారి మధ్యలో తృణీకారాన్ని కూడా జయించి న్యాయాధిపతిగా మార్చాడు. అంత రాయాల్సిన అవసరం, తృణీకారమును జయించాడని రాసుకోండి. తృణీకారాన్ని అంటే ఇప్పుడు వాళ్ళందరూ ఏం చేశారు? తృణీకరించారా లేదా? సారీ, న్యాయాధిపతులు పదకొండో అధ్యాయంలో ఆరో వచనం చూడండి ఒకసారి.
గిలాదు పెద్దలు.
గిలాదు పెద్దలు టోబు యెఫ్తాను రప్పించుటకు పోయి, నీవు వచ్చి మాకు అధిపతి అయినప్పుడు మనం అమ్మోయిలో యుద్ధం చేయదమని యెఫ్తాతో చెప్పిరి. చెప్పినప్పుడు ఈయన అన్నాడు, ఇక్కడ నుండి మీరు అందరూ చదవండి, మీకు ఈ వాక్యం అంతా చదువుకున్నాం కాబట్టి మీకు అర్థమైద్ది. వీళ్ళు మొదటగా చూస్తే రెండు మూడు వచనాలు కూడా వాళ్ళు ఏం చేశారు? మాకు మధ్య నివసించడానికి అవకాశం లేదు, నువ్వు పారిపో అని తృణీకరిస్తే అక్కడ ఏమైపోయాడు? వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినప్పటికి కూడా మానసికంగా ట్రబుల్ అవ్వలేదు. ఆయన ప్రార్థన చేశాడు. కానీ ఇప్పుడు తృణీకరించిన తర్వాత ఆయన దాన్ని బట్టి ఎటువంటి ఎఫెక్ట్ ఆయనకి లేదు. ఒకసారి నేను చెప్తానండి, మిమ్మల్ని కనుక బాగా అవమానించబడి సమాజం అంతా గేలి చేసి ఎగతాళి చేసి తృణీకరిస్తే.